Hi friends, welcome to my channel. ఈ రోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకున్నాం. ముఖ్యంగా మనకు ఆల్ ఇండియా సర్వీసెస్ భవన నిర్మాణాలతో శరవేగంగా జరుగుతున్నాయి. సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ ఇవి టోటల్ వచ్చి నూట పదహైదు. ఈ పనులు చాలా వేగంగా చేస్తున్నారు. వందలాది మంది వర్కర్స్ డే అండ్ నైట్ కష్టపడుతున్నారు. కేఎంఆర్ అయితే వీటి నిర్మాణాలు శరవేగంగా చేస్తున్నారు. ఈ పనులు ఏ విధంగా వచ్చినాయి, ఎంతవరకు ఫినిష్ అయినాయో ప్రతి బంగ్లా మనం ఈ వీడియోలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే వర్క్ అయితే జరుగుతుంది. ఇది జీ ప్లస్ వన్ నిర్మాణంతో సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ వర్క్ బంగ్లాలో అయితే నిర్మిస్తున్నారు. ఈ రోడ్ వచ్చి మనకు రాయ్పూర్ నుంచి డైరెక్ట్గా హైకోర్టుకు అయితే వెళ్తుంది ఈ రూట్న. దీని పక్కనే మనకు ఐకానిక్ టవర్స్ అయితే నిర్మాణం జరుగుతుంది. అవి కూడా వర్క్ అయితే కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు. మీరు అయితే ఈ ఈ భవనం దగ్గర అయితే మీరు చూడొచ్చు. ఇక్కడైతే ఫ్రంట్ వర్క్ అయితే కొంతమంది వర్కర్స్ అయితే పనిచేస్తున్నారు. ఇలా అయితే భవనానికి భవనానికి స్పేస్ అయితే ఉంది. ఈ టోటల్ వచ్చి నూట పదహైదు బంగ్లాతో అయితే కేఎంఈ వారు అయితే నిర్మిస్తున్నారు. చాలామంది ఇక్కడైతే వర్క్ చేస్తున్నారు డే అండ్ నైట్. కొన్ని భవనాలు అయితే మనకు ప్లాస్టింగ్ వర్క్ అయితే జరుగుతుంది. జీ ప్లస్ వన్ నిర్మాణాలు అన్నమాట ఇవి. సో కొన్ని భవనాలు అయితే మనకు ఇంటర్నల్ వర్క్స్, ఎక్స్టర్నల్ వర్క్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. సో ఇవి ఇది వచ్చి మనకు రోడ్డు పక్కనే ఉన్న భవనాలు అన్నమాట ఇవి. ముందర లోపల కూడా చాలా భవనాలు వర్క్ జరుగుతుంది, అవి కూడా చూద్దాము. సో ప్రజెంట్ చూడండి, ఒకే లైన్లో ఉన్నాయి. ఇదే భవనాల రూపంలో మనకు చాలా మినిస్టర్ క్వార్టర్స్ కానీ జడ్జి బంగ్లాస్ కూడా ఇదే నమూనాతో అయితే చాలా భవనాలు పూర్తిగా అవుతాయి. మరో కొద్ది నెలల్లో దాదాపు అన్ని భవన నిర్మాణాలు అయితే పూర్తిగా వస్తున్నాయి. సో వీళ్ళకి ఇచ్చిన టైం ప్రకారం వీటిని కంప్లీట్ చేయడానికి అయితే చాలామంది వర్కర్స్ అయితే పనిచేస్తున్నారు. వీళ్ళు స్టార్ట్ చేసి దాదాపు ఎయిట్ మంత్స్ మాత్రం అయ్యింది. అంతకుముందు అయితే ఇక్కడ మొత్తం జంగిల్ క్లియరెన్స్ చేసి ఈ నిర్మాణం అయితే తీసుకొచ్చారు. ఇదేనంటే శాంపుల్ భవనం అనమాట. ఈ నిర్మాణాలు ప్రతి ఒక్క బంగ్లా సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ అయితే నిర్మించబోతున్నారు అనమాట. ఈ దాదాపు చాలా వర్క్ అయితే మనకు G plus one plastering work అయితే చేస్తున్నారు. ఎయిటీ పర్సెంట్ నుంచి సెవెంటీ పర్సెంట్ మనకు అయితే కొన్ని భవనాలు అయిపోయినాయి. మిగతా వర్క్ అయితే జరుగుతుంది. కొన్ని నైంటీ పర్సెంట్ కూడా అయిపోయినాయి కొన్ని బంగ్లాస్. ఆ వర్క్ అయితే ఇంటర్నల్ వర్క్ అయితే జరుగుతుంది. మీరు అయితే చూడొచ్చు, ఇవే అన్నమాట. సో లాస్ట్ కొన్ని సంవత్సరాల ముందర అయితే ఇక్కడైతే అసలు ఈ భవనాలు అసలు కనిపించేది కాదు. ఎక్కడ చూసినా మనకు చెట్లు కనిపించేటి, రోడ్లు ఉండేటి కాదు, ఏం కాదు, ఇక చాలా భయంకరంగా ఉండేది. కానీ ఇప్పుడు చూస్తే చాలా అద్భుతంగా ఇవి భవన నిర్మాణాలు మనకు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. వీళ్ళు స్టార్ట్ చేసిందే మనకు అతి కొద్ది రోజుల్లోనే ఇంత మార్పు వచ్చింది. రాబోయే కొద్ది నెలల్లో ఇవన్నీ మొత్తం పూర్తి కాబోతున్నాయి. వీళ్ళకి ఇచ్చింది నెక్స్ట్ మంత్ మార్చికి లేదా ఏప్రిల్ వరకు అయితే ఇవి దాదాపు పూర్తిగా వస్తాయి కొన్ని భవన నిర్మాణాలు. సో దానికి ఇచ్చిన టార్గెట్ ముందే వీళ్ళు పూర్తి చేయాలనే ఉద్దేశంతో చాలామంది వర్కర్స్ను అయితే ఇక్కడ పనిచేపిస్తున్నారనమాట డే అండ్ నైట్. ఈ భవన నిర్మాణం సేమ్ ఇలాగ ఉంది, చాలా అద్భుతంగా కనిపిస్తుంది కదా.
మొత్తం రోడ్ చూడండి ఎలా అయిపోయింది. ఇదంతా సిమ్ మట్ అంతా తార్ రోడ్ అనమాట, కనిపించలేదు ఎందుకంటే భారీ వెహికల్స్ వస్తూ వెళ్ళడం వల్ల ఈ రోడ్ అంతా మట్టి అయిపోయింది అనమాట. చూడండి ఈ భవనాలు ఏ స్టేజ్లో ఉన్నాయి ఒక్కోటి. ఇది వచ్చి మనకు బ్రిక్స్ అయితే వే వేస్తున్నారనమాట ఇక్కడ ఇంటర్నల్గా. ఇంకా ప్లాస్టింగ్ వర్క్ అయితే ఈ భవనాలకు అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఇక్కడ ఇది రోడ్ అన్నమాట లోపలికి వెళ్ళేదానికి. ప్రతి ఒక్క జీ ప్లస్ వన్ అయిపోయింది. వీటిని అయితే బ్రిక్స్ వర్క్ అయితే ఇక్కడ చేస్తున్నారు. ఇవి కూడా దాదాపు అయిపోయింది. ఇంకా ప్లాస్టింగ్ అయితే పెండింగ్ ఉన్నాయి ఈ భవనాలకి. సో క్రేన్ కూడా లోపలికి అయితే వెళ్తుంది. ఇది మొత్తం ఏరియా వచ్చి కోర్ క్యాపిటల్ అనమాట అమరావతికి. దీని పక్కనే మనకు హెచ్ఓడి టవర్స్ కూడా ఉంటాయన్నమాట. సో అసెంబ్లీ, హైకోర్టు ఇదే రూట్లో చాలా అతి సమీపంలో దగ్గరలో ఉంటాయి. దీనికి ఆపోజిట్లో మనకు జడ్జి బంగ్లాస్ కూడా ఉంటాయన్నమాట. ఇది వచ్చి రాయపూడి గ్రామానికి అతి సమీపంలో ఉంటుంది. ఇది ఈ bricks work G plus one plastering work ఇది కూడా. దీని వెనక భవనాలు కూడా చాలా వరకు ఫినిష్ అయిపోయినాయి అన్నమాట. ప్లాస్టరింగ్ వర్క్ కొన్ని భవనాలు అయితే చేస్తున్నారు ఇవి. సో ఎయిట్ మంత్స్లో మనకి ఇంత మార్పు అయితే అసలు ఊహించలేదు. కేఎం వారు ఎంత స్పీడ్గా చేస్తున్నారంటే వాళ్ళు డే అండ్ నైట్ వాళ్ళకి ఇచ్చిన టార్గెట్గా చాలా అద్భుతంగా అయితే వీటిని పనిచేపిస్తున్నారు అనమాట ఈ భవనాలు కంప్లీట్ చేయడానికి. నిజంగా కేఎం వారు అయితే వాళ్ళు వేగం అయితే చాలా వేగం పెంచారనమాట. వీటితో పాటు మరో కొన్ని కాంట్రాక్ట్స్ అయితే వీళ్ళు అయితే చేస్తున్నారు, అవి కూడా శరవేగంగా చేస్తూనే ఉన్నారు. ఎయిట్ మంత్స్లో మనం మీరు చూడొచ్చు, అప్పుడు మొత్తం ఎక్కడ చూసినా చెట్లు అనేది దారి లేదు, ఏమీ లేదు, జంగిల్ క్లియరింగ్ చేసి ఇంత అద్భుతంగా కనిపిస్తున్నాయంటే అసలు చూడు ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర వర్క్ జరుగుతూనే ఉంది. ఇక్కడ జేసీబీ వర్క్ జరుగుతుంది. ఇక్కడ చూడండి ప్రతి ఒక్క ఇది ప్లాస్టింగ్ వర్క్ అయిపోయింది ఈ బిల్డింగ్ దగ్గర. ఇక్కడ మధ్యలో రోడ్ వేస్తున్నారు. ఇది దాదాపు ప్లాస్టరింగ్ వర్క్ అంటే అయిపోయింది ఇది. సో ఇంకా దీని పక్కన రోడ్డు కూడా చదును చేశారు, మీరు అయితే చూడొచ్చు. ఇంకా దీనికి వీటికి మార్బల్స్ ఎక్స్టర్నల్ ఇంటర్నల్ వర్క్ అయితే పెండింగ్ ఉన్నాయంటే బిల్డింగ్లకి. సో ఇంకొక వన్ మంత్ వెళ్తే మనకు చాలా వరకు కొన్ని బిల్డింగ్స్ దాదాపు పూర్తిగా వస్తాయన్నమాట. ఈ మొత్తం ప్లాస్టింగ్ వర్క్ అయిపోయింది చూడండి ఈ సైడ్ మొత్తం. ఇది ఒక బిల్డింగ్, ఈ బిల్డింగ్ కూడా అయిపోయింది, ప్లాస్టింగ్ వర్క్ అయిపోయింది. ఇక్కడ ఈ బిల్డింగ్ ప్లాస్టింగ్ వర్క్ చేస్తున్నారు అక్కడ. ఇది ఇంతకుముందు రోడ్ లేదనమాట, ఇక్కడ రోడ్ కోసం చదును అయితే చేశారు, మీరు చూడొచ్చు. జూమ్ చేసి చూపించాను చూడండి, ఇక్కడ కూడా వర్క్ చేస్తున్నారు చూడు.
మొత్తం దీనికి మనకు ఐకానిక్ షాపూర్జీ కంపెనీ వాళ్ళు నిర్మిస్తున్నారు కదా ఐకానిక్ టవర్స్ ఒకటి రెండు, దీని పక్కనే ఉంటుంది అనమాట. సో చాలా వరకు మనకు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ భవనాలు అయితే అయిపోయాయి. ఇది ఫ్రంట్లో ఈ కొన్ని బంగ్లాస్ ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇక్కడ మనకు ఫిల్లర్లు అయితే వేస్తున్నారు ఇక్కడ. ఇది కూడా రీసెంట్లీ కండక్ట్ కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. దాదాపు టూ మంత్స్ వన్ మంత్స్ నుంచి అయితే ఇవి వర్క్ అయితే చేస్తున్నారు. ఇవి కూడా దాదాపు జీ ప్లస్ వన్కి పిల్లర్లు అయితే వేసేసారు. ఇంక వీటిలో బ్రిక్స్ వర్క్ అయితే పెండింగ్ ఉంది. దీని పక్కనే మనకు రోడ్డు కూడా వస్తుంది చూడండి. మీకు ఇక్కడ కూడా వర్క్ అయితే చేస్తున్నారు. మొత్తం పిల్లర్లు ఒక పైన వేస్తున్నారు. ఇవి మనకు అమరావతిలో ఏపీసీఆర్డి బిల్డింగ్ అయిపోయిన తర్వాత అతి త్వరలో ఓపెన్ కాబోతున్న ఈ టవర్స్ అన్నమాట ఇవి ఇవే. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి.